నమస్తే. ఈ వీడియోలో మనం ఈ రెయిన్ గన్ గురించి తెలుసుకుందాం, పూర్తి సమాచారం. ఈ రెయిన్ గన్లను వాడుతున్నటువంటి రైతు పెద్దోళ్ళ Narsimhulu గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు నాలుగు ఎకరాల్లో మల్బరీ తోట పెంచుతున్నారు. ఈ మల్బరీ తోటలో దాదాపు ఇరవై వరకు రెయిన్ గన్నులు వాడుతున్నామని చెప్పారు. ఈ రెయిన్ గన్ అనేది ఎన్నాళ్ళుగా వాడుతున్నారు? మామూలుగా రైతులు స్ప్రింక్లర్లు కూడా చాలామంది వాడుతుంటారు. ఆ స్ప్రింక్లర్లు కాకుండా రెయిన్ గన్ వాడడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది? ఒక రెయిన్ గన్ను ఎంత దూరం వరకు నీటిని స్ప్రే చేస్తుంది? ఇట్లా స్ప్రే చేయడం వల్ల ఏ విధమైన ప్రయోజనం ఉంటుంది? వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయి? వీళ్ళు ఎన్ని రకాల రెయిన్ గన్నులు వాడుతున్నారు? ఎట్లా ఉంది అనే పూర్తిస్థాయి సమాచారం మనం Narsimhulu గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Siddipeta జిల్లాలోని చిన్నకోడూరు మండలంలో ఉన్న చంద్లాపూర్ గ్రామం ఇది. Narsimhulu గారు గత ఏడు సంవత్సరాలుగా పట్టు పురుగులు పెంచుతున్నారు. అంతకుముందు కూడా పదిహేను సంవత్సరాల పాటు వాళ్ళకు పట్టు పురుగులు పెంచిన అనుభవం ఉంది. వారితో మాట్లాడి ఈ ఈ రెయిన్ గన్నుల గురించి పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఈ రెయిన్ గన్నులు ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు మీరు?
ఇప్పుడు స్ప్రింక్లర్స్ అంటే మేము దాదాపు పదిహేను సంవత్సరాలే. ఈ రెండు గన్ అంటే ఇప్పుడు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి వాడుతున్నాం.
ఆరు సంవత్సరాల నుంచి వాడు. ఏ పంటల దీంట్లోనేనా?
ఈ మల్బరీ తోటలనే మల్బరీ తోటలనే
మల్బరీ తోటల్ని. ఎన్ని ఎకరాలలో వేసుకుంటారు మల్బరీ తోట మొత్తం?
ఈ మొత్తం నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాల స్ప్రింక్లర్స్ ఉంటాయి. కడల పైన కడల పైన ఇట్లా సైడ్ల మూలలకు ఉన్న కాడ చిన్నవి పెడతాం అట్లా
ఆహా, కలవని కాడ స్ప్రింక్లర్లు పెడతారు.
సైడ్లకు. ఈ మధ్యలో రెండు గన్ను పెట్టి కొట్టిస్తాం ఒక్కొక్కటి. ఇదైతే చిన్న గన్ను, ఇంకా పెద్ద సైజు అది ఏడు ఫీట్లు ఉంటుంది ఈ లెంత్.
ఇది చిన్న గన్ను.
ఈ చిన్న
ఆహా, ఇది ఐదు, ఇది ఇది ఎన్ని ఫీట్లు అన్నట్టు ఇప్పుడు కింద నుంచి?
ఇది ఐదు ఫీట్లు ఉంటుంది ఈ లెంత్, ఐదు.
ఇది ఐదా?
పెద్దగానంటే ఇంకా ఇంకో రెండు ఫీట్లు హైట్ పెరుగుతుంది.
అంటే ఇది కిందికి కొంచెం పైప్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఎక్కువ కనబడుతుంది. అంటే ఐదు ఫీట్లు ఉంటుంది. ఇంకోటి ఏడు ఫీట్ల ఎత్తు ఉండేది కూడా ఉంటాయి.
ఏడు ఫీట్లు
రెండు రకాల గన్నులు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎంత దూరం కొడుతుంది? ఇది ఐదు ఫీట్లది అయితే
ఐదు ఫీట్లు అయితే మనకు ఎటు ఒక మనకు ఎనిమిది గుంటలు తడుస్తుంది కంప్లీట్గా.
ఆహా, పావు ఎకరం కంటే తక్కువ భూమి చుట్టూ తిరిగి వస్తుంది.
రౌండ్ అండర్ గ్రౌండ్ ఇట్లా కంప్లీట్ వస్తుంది తక్కువ
ఇంకా ఇట్లా ఒక పది మీటర్లు అట్లా అట్లా చుట్టూ ఇట్లా కొట్టుకొస్తుంటుంది.
కంప్లీట్గా. అంటే మోటార్ ప్రెషర్ బట్టి
మోటార్ ప్రెషర్ కూడా బాగుండాలి.
బాగుండాలి మోటార్,
మోటార్ ప్రెషర్ బాగుండడాన్ని బట్టి కొంచెం దూరం పెరగడం తగ్గుదం కూడా జరుగుతుంటుంది.
అంతే అట్లా.
ఇప్పుడు చుట్టూ కొడుతుందా ఇది?
రౌండ్ తిరుగుతుంది కంప్లీట్గా, రౌండ్ తిరుగుతుంది.
రౌండ్ తిరుగుతుంది.
వాటర్ ఇట్లా ప్రెషర్ అవుతుంది. ఈ వాటర్ ఈ దారి ఇలా కొట్టే వరకు ఇది ఇట్లా కొడుతుంటుంది, ఇట్లా ఇట్లా కొట్టుకో తగిలినా కొద్దీ తిరుగుతుంటుంది ఇట్లా ఇట్లా వాటర్ ఇట్లా పోతున్నాయి అట్లా.
ఆహాహా, ఈ రెండు ఇట్లా తగులుతుంటాయి. ఇట్లా తప్పు తెప్పలు తెప్పలుగా పడుతుంటుంది కదా, పైనుంచి చూస్తుంటే తెలుస్తుంది మనకు.
వర్షం పడ్డట్టు మంచిగా కంప్లీట్గా తడుతుంది.
ఓకే.
ఈ మన ఈ రేణుగాలు పెట్టేట ఏమవుతుందంటే మల్బరీ తోట మంచిగా ఇట్లా పచ్చ మొత్తం ద్రష్టు నీట్గా ఉంటుంది అట్లా.
ఆకు మంచిగా నీట్గా.
మళ్ళీ ద్రష్టు ఉన్నది పురుగు మేము మబ్బుల రాత్రి పెడతాం, ఏ మూడు మూడున్నర మధ్యలో రాత్రి. అప్పుడు పెడితే ఆ పురుగులు కొన్ని తల్లి పురుగులు అలా చనిపోయే అవకాశం ఉంటుంది. వాటర్ పడి
ఆహా, మీది మన చేనుకు నష్టం చేసే ఏమైనా ఉంటే అవి కూడా పోతాయి అందులోనే.
ఇసుకం పోతాయి, దోమ ఇసుకం కొంత పోతుంది. కొన్ని కొన్ని ఇప్పుడు మేము మొన్న తుమ్మని పెళ్ళి పోయినమాట, అలా ఏముందంటే మొత్తం ముడత వచ్చింది ఇట్లా ఈ ఆకు మొత్తం లేవు వాళ్ళకి రెండు లేవు పెట్టలే.
ఏది రెయిన్ గన్ను లేవు కావచ్చు వాళ్ళకి, పెడతలేరేమో.
అయితే రెండు గంటలు పెట్టకపోయే వరకు అలా మొత్తం ముడత వచ్చింది, రోగరు కొట్టిండు ఆయన.
అయ్యో, మందు కొట్టిండు.
ఆయన నా తాడికి పోతే ఏమున్నది మొత్తం పురుగు మొత్తం పారబోసిండు, మూడు వందల గుడ్లు మొత్తం బయట పారబోసిండు.
అవి ఆకు సరిగ్గా లేక పురుగులు పెరగక మందు కొట్టిండు మళ్ళా.
ఇది ఆకొకటి పంచలేదు, దాన్ని మన మందు స్ప్రే చేసిండు రోగోరని సిప్ డబస్కొని చేసిండు.
అదే
అది అట్లా చేసే వరకు ఏమైందంటే కంప్లీట్గా పంట పేలేదు.
అదే అదే అట్లా చేసుకోవడం కంటే ఇట్లా నీళ్ళు కొట్టుకుంటే ఇది మంచిగా నీట్గా వస్తుంది, దోమలు చచ్చిపోతున్నాయి, మందు కొట్టాల్సిన పని లేదు.
మందు కొట్టవాళ్ళు చెప్పాలి, మేము కొట్టం, ఎప్పుడు కొట్టాం మేము దీనికి రోగరు కొట్టాం, యాప నూనె కొట్టాం. చాలామంది అవి స్ప్రే చేస్తారు, మే అవసరపడతలేదు అది.
అదే ఇది పెట్టుకున్నారు కాబట్టి మీకు అవసరం పడతలేదు ఇంకా. ఓకే, ఇప్పుడు ఇది అంటే చుట్టూ తిరుగుతుంది అంటారు కదా, ఒకవేళ ఈ మనం బార్డర్లో పెట్టుకున్నాం ఈ లైన్లో, సో అర్ధచంద్రాకారంలో తిరిగేటట్టు కూడా సెట్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. ఇవి ఉంటాయి లాకులు, ఈ లాకు దీన్ని టైట్ చేసుకుంటే అయిపోయాయి.
ఆహా, లాక్ టైట్ చేసుకుంటే ఎంతవరకు కావాలంటే అంతవరకు కొట్టించుకోవచ్చు.
ఇప్పుడు మన ల్యాండ్ ఈ పక్కకు లేదు, సిల్కలు ఏం లేవు.
ఇట్లా ఈ నుంచి మొదలై ఈడి దాకా కొట్టాలా?
ఇట్లా కొట్టాలనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు. ఇది కొట్టు, ఇది దింపుకోవాలి, టైట్ చేసుకోవాలి, పైకి లేపి సెట్ అవుతుంది.
దాన్ని సరి చేసుకుంటే సరిపోతుంది. ప్రెషర్ కూడా పెంచుకునే తగ్గించుకునేవి ఉంటాయా దీంట్లో?
ఇది ఉంటుంది, ఇది దింపుకోవాలి. ఇది కింది దింపుకుంటే లాంగ్ వస్తుంది, ఇది పైకి దింపితే ఇట్లా వర్షం పడ్డట్టు సిప్ ఇట్లా దగ్గర వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఏడు అడుగులు ఎత్తుండేవి ఉన్నాయి, ఐదు అడుగులు ఎత్తున్నాయి కూడా ఉన్నాయి.
ఐదు అడుగులు రెండు ఉన్నాయి.
ఇప్పుడు ఏడు ఫీట్లు ఉన్నది ఇంకెక్కువ దూరం కొడుతుందా?
ఇంకో రెండు గుంటలు ఎక్కువ వస్తుంది అది.
పావు ఎకరం బరాబర్ తడుస్తుంది.
పావు గుంట పావు పావు ఎకరం వస్తుంది,
ఇదైతే పావు ఎకరం కంటే కొంచెం తక్కువ తడుస్తుంది.
తక్కువ వస్తుంది.
ఓకే, అయితే ఇప్పుడు ఇవి వాడుకుంటున్నారు కదా, మొత్తం ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర ఇరవై రెండు గనులు ఉన్నాయి ఇవి.
ఇరవై రెండు. అందులో మూడు ఇంతకుముందు పనిచేస్తున్నాయి, ఇందులో మళ్ళీ కొన్ని ఉన్నట్టున్నాయి.
ఎన్ని ఉన్నాయి అక్కడ అటు ముందుకుంటాయి, అక్కడ ఉన్నాయి ఇంకా
ఇరవై రెండు రెయిన్ గన్నులు.
రెండు వందల సిలికలు ఉంటాయి, స్ప్రింక్లర్స్
ఆహా, చిలుకలు చిన్నవి, మళ్ళీ వాటి స్ప్రింక్లర్లనేవి చిలుకలు అంటున్నారా?
చిన్నవి స్ప్రింక్లర్ ఇవి అవే అవి అన్నీ ఎక్కడ మేము ఏం చేస్తాం, లింకులు తగిలిస్తాం అంతే.
ఇవన్నీ ఆడోటి ఆడోటి ఉన్నాయి, చిన్న చిన్నవి. అదే పైపులు కూడా అవే ఉంటాయి, పై నల్ల పైపులు, హెచ్డిపిఈ పైపులు.
ఈ పైపులు ఏం మారవాము ఇక, అన్నీ పైపులే
పైపులకు ఇవి జాయింట్ పెట్టేస్తారు.
జాయింట్ చేస్తాం. ఎక్కడ అవసరపడితే అక్కడ జాయింట్ చేసుకుంటా
కష్టం ఉంటుందా మరి ఇవి మార్చుకోవడం? ఏమైనా మార్చుకుంటారు? అసలు ఏం మార్చలేరు ఇక, అంటే ఎక్కువ తెచ్చుకున్నారు కాబట్టి ఇక మార్చే పని లేదు.
మార్వం మేము ఇక మార్వం. ఈ తోటలో హైట్ అయింది కాబట్టి పోర్సు పోవడానికి ఇబ్బంది అవుతుంది, నడుస్తుంది, రిస్క్ అవుతుంది, నడవరాదు అందులో.
మోయాలన్నా వాళ్ళకెళ్ళి రిస్క్ అవుతుంది కదా, అందుకని మార్చేది కూడా ఏం లేదు, ఫిక్స్డ్.
ఏం మార్చలేదు, ఏం మార్చినా కానీ ఇవి కొండ తగిలించుడు అవి దింపుకుండా
సో కొండలు తగిలించుకుంటే ఈజీగానే ఉంది పెట్టుకోవడం కూడా.
ఈజీగా ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు.
ఓకే, ఆరేడు సంవత్సరాల నుంచి వాడుతున్నారా మీరు?
ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు దాటింది ఇంకా అనుకుంటా.
ఏడు సంవత్సరాలు. ఓకే.
అంతకన్నా స్ప్రింక్లర్ వాడేది మేము అప్పుడు, బాగున్నది.
స్ప్రింక్లర్ల కంటే కూడా ఇది బాగున్నది ఇంకా, ఎందుకని స్ప్రింక్లర్ కూడా తడుస్తుంది కదా, అంటే ఎత్తు పోవేమో కదా.
ఎత్తు పోతుంది. మేము ఏం చేస్తామంటే దానికి ఆరు ఫీట్ల లెంతులు పెడతాం, పైపు హైట్ పెంచుతాం.
ఆహా, పైపులు
కాకపోతే ఇదేమో ఒక నాలుగు మార్చుకుంటే అయిపోతుంది. ఏది మనకు ఎకరానికి లాంగ్ వస్తుంది కాబట్టి అవి రావు, అది దగ్గర కొడుతుంది, అంత గుంట గుంటన్నర కొడుతుంది అంతే.
దూరం కొడుతుంది కాబట్టి అవి రావు దూరం. అవి ఎట్లా పడతాయి ధర మామూలుగా?
అవి కంపెనీ బట్టి ఉంటుంది, ఐదు వందల నుంచి ఎనిమిది వందల చిల్లర ఉంది. గోదావరి పైప్ అయితే స్ప్రింక్లర్ అయితే ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల దాకా నడుస్తుంది ఇప్పుడు,
మంచి రేటు కంపెనీ కావాలంటే ధరలను బట్టి, కంపెనీని బట్టి, క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి.
కంపెనీ బట్టే ఉంటుంది. అట్లా
ఇవి ఎట్లా పడుతున్నాయి రేట్లు మామూలుగా?
ఇది ఈ గన్ను ఐదు వేలు పడుతుంది, ఐదు ఫీట్లది.
ఇది ఐదు ఫీట్లది.
పెద్దది ఏడు ఫీట్ల అయితేనేమో ఆరు వేలు. మాకు Siddipeta లో ఇస్తారు ఆ రేటు.
మళ్ళీ ఇంట్లో లాక్ టైపు, సి టైపు అని ఏమన్నా ఉంటాయా? వేరు వేర్లు అట్లా రకరకాలు ఉంటాయా? ఇంకా ఇంకా రకాలు ఉంటాయి, ఇంకా వేరు వేరు గన్నులు కూడా చాలా ఉంటట్టున్నాయి కదా ఇంట్లో.
ఉంటాయి, చాలా ఉంటాయి, ఇలా రకరకాలు ఉంటాయి. ఇంకా మేము వాడే మేము అయితే ఇవే వాడుతున్నాం.
ఆహాహా, మీరు వాడుతున్నాయి అయితే ఇవి, మీరు వాడే దాంట్లో ఐదు ఫీట్లదేమో ఐదు వేలు పడుతున్నది, ఏడు ఫీట్లదేమో ఆరు వేలు పడుతున్నది.
ఆరు వేలు పడుతుంది.
ఇంకా వేరే వేరే మోడళ్ళు రకరకాలుగా ఉండొచ్చు కావచ్చు.
ఉన్నాయి ఉన్నాయి చాలా రకాలు ఉన్నాయి, కానీ మేము వాడలే వీటిని ఇక.
అదే మీరు అయితే అవి వాళ్ళే.
ఇవే వాడతాము.
ఈ మెయింటెనెన్స్ ఏముంటుంది? ఏమైనా ఖరాబ్ కావడం అట్లా ఏమైనా అయితే?
ఖరాబా ఏమి ఉండదు, ఏమైనా పోతే గిన్నెలు గివి పోతాయి, ఇవి పోతే చేస్తారు. Siddipeta మనీ రిపేర్ చేసి ఇస్తాడు ఆయన, చేస్తారు.
Siddipeta లో అయితే చేస్తారు. అంటే ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు మరి ఇవి తెచ్చుకున్నప్పుడు? అలా Siddipeta లోనే తెచ్చుకుంటున్నారు, దొరుకుతున్నాయి మీకు.
Siddipeta లోనే Siddipeta లో వేసుకుంటున్నాం, దొరుకుతున్నాయి. మేము గవర్నమెంట్ మొన్న మాకు కొటార్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. అయితే మేము ఆ పైపులతోటి ఈ గన్నులు ఇచ్చారు, ఐదు ఫీట్ల ఇచ్చారు ఇవి.
పైపులు కూడా ఇచ్చాను.
పైపులు ఇరవై ఐదు పైపులు ఒక గన్ ఇచ్చారు వాళ్ళు అట్లా.
ఓకే. ఒక ఎకరం భూమి ఉన్నాయన ఒక నాలుగు పైపులు, నాలుగు గనులు ఇవి పెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఎకరానికి నాలుగు పడతాయి.
ఈ చిన్న అయితే ఎక్కువ మార్చుకోవాల్సి వస్తుంది, ఆరు సార్లు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఆరు పెట్టుకో, ఆరు సార్లు మార్చుకోవాలి.
ఆరు సార్లు మార్చుకోవాలి, పెద్ద అయితే నాలుగు సార్లు సరిపోతుంది ఎకరానికి.
ఆహా, ఓకే.
అది
సో అట్లా మీరు ఇప్పుడు మీకు నాలుగు ఎకరాలు ఉంది కాబట్టి ఇరవై రెండు దాకా పెట్టేసింది ఇంకా పెద్ద చిన్న అన్ని కలిపి.
అన్నీ కలిపి పెడతాం అట్లా. అంటే
ఇప్పుడు ఇంకా ఏ ఏ పంటలకు పెట్టుకోవచ్చు జనరల్గా ఇవి రెయిన్ గన్ అనేది?
ఇవి రెనుగన్ అంటే జర కూరా చెట్లకు ఇబ్బంది అవుతుంది, ఆ పూత రాలిపోతుంది.
కూరగాయ అవు
అంటే దీంట్లో ద్రష్టు ఇది కొంచెం దార దొడ్డుగా రాకుండా ఇప్పుకోవచ్చు, దీన్ని తగ్గించుకోవచ్చు.
సన్నగా చేసుకొని ప్రెషర్ తగ్గించుకోవాలి.
ఏ స్ప్రింక్లర్ అయితే అన్నిటి పని చేస్తాయి అవి.
స్ప్రింక్లర్లు అయితే పనిచేస్తాయి. ఇప్పుడు ఈ వేరుశనగ చేలేసిన వాళ్ళకు కూడా స్ప్రింక్లర్లు సరిపోతాయా?
ఈ రెండు కానీ పెట్టుకోవచ్చు, రెండు కానీ పెట్టుకోవచ్చు.
ఇట్లాంటి రెయిన్ గన్నులు పెట్టుకోవచ్చు.
రెండు వేరుశనగ కానీ వాటికి ఏమున్నది, వాటికి పూత రాదు కాబట్టి ఏం కాదు.
అవి ఏం పూత రాలి పెద్దగా అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఆకుకూరలు చేసేటోళ్ళకు
ఆకుకూరలు వేసుకుంటే వాళ్ళకు అది పని చేస్తుంది స్ప్రింక్లర్, ఈ పని చేయి.
స్ప్రింక్లర్లు సరిపోతాయి, ఇంత పెద్ద అవసరం లేదు.
ఎందుకంటే దార దొడ్డుగా వచ్చి అది మొలిచే అవకాశం కూడా ఉండదు.
ఇంత పెద్ద అవసరం.
చిన్నవి విత్తనాలు బండవారిపోయి ఆ ఎత్తుసుకో ఏమైందంటే అన్నీ ముక్కిపోయే అవకాశం ఉంటుంది అట్లా.
అవును అవును, బండవారిపోతుంది భూమి పడిపోయి. అవునవును, అట్లా అలాగ అవసరం లేదు.
అలా అవసరం లేదు.
మీకైతే మీ మల్బరీ రైతులకైతే మంచిగా ఉపయోగం అవుతుంది.
మల్బరీకి అయితే ఓకే, ఇది మంచి ఉపయోగం ఉంది ఇది.
ఇది ఇది ఓపెన్ చేసుకోవచ్చు కదా, తీసుకొని పెట్టుకోవచ్చు. మళ్ళీ ఏ కాడికి ఏ పార్ట్కి ఆ పార్ట్ వచ్చేస్తుంది.
ఇట్లా జరుపుకుంటే అయిపోయి వస్తుంది.
ఇది ఐరన్ పైపే కదా ఇదంతా, కింద లింక్ మాత్రం ప్లాస్టిక్ పైప్ తోటి ఇస్తాడు, ఎస్డిపి ఎస్డిపి.
ఐరన్ మొత్తం ఇది ఐరన్ పైప్, కింద ప్లాస్టిక్ పైప్ తోటి ఇచ్చారు.
ఇది మూడు మూడు కాళ్ళు సపోర్ట్.
సపోర్ట్లు ఇవి పడకుండా
ఇవి కూడా దాని వెంబడే వస్తాయా?
దాంతో వస్తాయి.
కొన్నిటికి ఇట్లా కాకుండా స్టాండ్ మోడల్ కూడా ఉండేటట్టు ఉన్నాయి కదా, ఇట్లా మూడు కాళ్ళు కాకుండా.
ఉంటాయి అట్లా ఉంటాయి కానీ ఇక మేము ఇవే తీసుకున్నాం ఎప్పుడు అట్లా.
ఇంకా ఒకటే కాడ వేస్తారు కదా, మార్చుకునేటోళ్ళకైతే ఇవి కొంచెం రిస్క్ అవుతాయేమో, స్టాండ్ మోడల్ అయితే ఈజీగా అవుతుందేమో. మరి
జర అల్కం ఉంటుంది కానీ కాకపోతే జర ఇక మేము ఇదే వాడుతున్నాం, ఇక పర్మనెంట్గా పెట్టుకుంటూ వస్తాం వాడుతున్నాం అట్లా.
మీకు ఇది ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి దీన్నే వాడుకుంటూ వస్తారు. మొత్తానికైతే ఇవి మంచిగా ఉన్నాయి మీకు.
మంచిగా ఉంది, పర్వాలేదు.
ఓకే ఓకే రైట్ అండి, thank you.
Thanks.
ఇది పెద్దోళ్ళ Narsimhulu గారు చెప్తా ఉన్నది. మొత్తము వీళ్ళు ఇరవై రెండు రెయిన్ గన్నులు వాడుతున్నారని చెప్తున్నారు. గత ఐదారు సంవత్సరాలకు పైగానే అవుతుంది. మల్బరీ తోట వేసుకున్నారు కదా, నాలుగు ఎకరాల్లో సాగు చేస్తున్నామని చెప్పారు. ఇంతకు ముందే ఒక వీడియోలో మల్బరీ తోట సాగు చేస్తూ పట్టు పురుగులు పెంచుతూ పట్టుగూళ్ళు తీస్తూ వాటిని అమ్ముతుంటే వస్తున్న లాభాల గురించి కూడా మన రైతు బడితో వాళ్ళ అనుభవాన్ని అంతా పంచుకున్నారు. వీళ్ళు ఇందులో రెండు రకాల రెయిన్ గన్నులు వాడుతున్నారు. ఒకటి ఐదు ఫీట్ల ఎత్తు ఉండేది, ఇంకొకటేమో ఏడు ఫీట్ల ఎత్తు ఉండేది. అక్కడ ఉన్నాయి, అవి చాలా హైట్ అవుతున్నాయని దీన్ని పట్టుకొని చెప్తున్నాము. సో ఇది ఎటు కావాలంటే అటు చుట్టూ తిరుగుతుంది అనమాట. ఎటు ఎటువైపు కావాలంటే అటువైపు స్ప్రే చేసుకోవచ్చు వాటర్ని. అట్లా కాకుండా సగం దూరం రావాలన్నా లేదా ముప్పావు వంతు తిరగాలన్నా కూడా ఇక్కడ లాక్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. సో ఇది కూడా ఉంది కాబట్టి ఎంతవరకు కావాలంటే అంతవరకు చేసుకోవచ్చు. ఈ ఐదు ఫీట్ల గన్ అయితే ఎనిమిది గుంటల భూమి, అంటే పావు ఎకరం కంటే కొంచెం తక్కువ భూమికి ఇది స్ప్రే చేయగలుగుతుంది. ఇంకా ఏడు అడుగుల ఎత్తు ఉండేది తీసుకుంటే అదైతే పది గుంటలకు, పావు ఎకరం కంటే కొంచెం ఇంకెక్కువ భూమికి కానీ పావు ఎకరం భూమికి కానీ అది నీళ్ళని గన్రులాగా కొడుతుంది అనేది చెప్తా ఉన్నారు. ఇట్లా వీళ్ళు వేసుకొని వీళ్ళైతే మధ్య మధ్యలో ఇవి పెట్టుకున్నారు. చుట్టూ మళ్ళీ స్ప్రింక్లర్లు కూడా పెట్టుకున్నారు. అక్కడక్కడ తడవని చోట ఇవి కాకుండా అవి చిన్న చిన్న స్ప్రింక్లర్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇది వేసుకున్న కానుంచి మాకు చాలా బాగుంది, ఆకు నాణ్యంగా వస్తుంది, ఆకుల మీద దోమ ఇలాంటివి వాటి సమస్య పూర్తిగా తగ్గిపోయింది అనేది Narsimhulu గారు చెప్తున్నారు. ఇంతకుముందు కొంతమంది రైతుల దగ్గరికి, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసాము. వాళ్ళు ఇలాంటివి వాడకుండా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆకు అంతా ముడిచిపోయి దోమ ఉండడం వల్ల వాళ్ళకు సమస్య వస్తుందని చెప్పేసి దాన్ని నివారించుకోవడానికి, ఆకు ముడతనంతా నివారించుకోవడానికి మందులు కొట్టారు. ఆ మందులు కొట్టి తీసుకెళ్లిన ఆకును పురుగులకు వేసుకున్నారు, పట్టు పురుగులకు. ఆ పట్టు పురుగులు అవి తిని ఆ పట్టు పురుగుల బ్యాచ్ మొత్తం కూడా ఫెయిల్ అయిన పరిస్థితి ఉంది అనేది వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ పట్టు పురుగులు పెంచుతున్న రైతులు, మల్బరీ తోటలు పెంచుతున్న రైతులకైతే ఇది చాలా ఉపయోగకరంగా ఉంది అనేది వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. సో దీన్ని మాత్రం వీళ్ళు ఐదు అడుగుల ఎత్తు ఉండేది ఐదు వేల రూపాయలకు, ఏడు అడుగుల ఎత్తు ఉండేది ఆరు వేల రూపాయలకు ఇక్కడే Siddipeta లోనే తెచ్చుకున్నామని చెప్తున్నారు. చాలా రకాల కంపెనీలు ఇందులో ఉన్నాయి. ఎందుకనంటే వాటి ధరలు ఇరవై ఐదు వేలు ముప్పై వేల రూపాయలు ధరలు పలికే రెయిన్ గన్నులు కూడా కొన్ని ఉంటాయి. మరి వాటి ప్రత్యేకతలు ఏముంటాయో, అవి ఎంత దూరం స్ప్రే చేస్తాయో తెలియదు మనకైతే. అలాంటి వాటి గురించి కూడా సమాచారం వివరించే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాం. ఎందుకంటే అంత ధర పెట్టుకున్నప్పుడు అవి ఎక్కువ దూరం స్ప్రే చేస్తాయా, ఇంకా ఏమైనా ఉంటుందా? వీళ్ళకి మాత్రం దీంట్లో పెద్దగా వీటిలో కూడా ఎలాంటి ఎక్కువ మెయింటెనెన్స్ అయితే ఏమీ రావడం లేదు. అప్పుడప్పుడు చిన్న చిన్న ప్లాస్టిక్ పార్ట్స్ ఉన్నాయి, అవి పోతున్నాయి, అవి లోకల్గానే దొరుకుతున్నాయి కాబట్టి వాటిని తెచ్చుకొని వేసుకుంటున్నాం అనేది కూడా Narsimhulu గారు చెప్తున్నారు. దీన్ని తీసుకోవడానికి కూడా ఈజీగానే ఉంటుంది. మూడు వైపులా మూడు కర్రలు, మూడు స్టాండ్లు ఇచ్చుకున్నారు. ఇవి తీసుకొని పెట్టుకోవచ్చు, ఎటు కావాలనుకుంటే అటు తీసుకెళ్ళడం, మూవ్ చేసుకోవడం కూడా ఈజీగానే ఉంటుంది. ఇవి తక్కువ సంఖ్యలో వేసుకున్నారనుకోండి, ఒకవేళ ఇవి రోజు మార్చుకోవాల్సి ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే ఈ భూమికి అంతా సరిపోయేలాగా వేసుకున్నారు కాబట్టి మార్చాల్సిన అవసరం లేకుండా ఒక చోట ఫిక్స్ చేసుకునే విధంగా పెట్టుకున్నాం అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.